ఖిద్మత్ సొసైటీ ప్రజలకు వడ్డీ రహిత రుణాలు ఇవ్వటం శుభ పరిణామమని ఎమ్మెల్యే ఆళ్ల నాని అన్నారు. ఏలూరు తంగెళ్లమూడి ఎస్ఎస్విఎల్ ప్లాజా అపార్ట్మెంట్లో Khidmat mutually aided cooperative thrift and credit society limited నూతన బ్రాంచ్ను మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమం సభావేదిక తంగెళ్లమూడి నేహార్ మసీదులో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆళ్ల నాని మాట్లాడుతూ ప్రజలను ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి కలిగించే ఆలోచన ఇదని ప్రశంసించారు. ఇటువంటి సొసైటీలకు తమ ప్రభుత్వం మద్దతు, సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. శాసనమండలి మాజీ చైర్మన్ మహమ్మద్ షరీఫ్ మాట్లాడుతూ మతాలకు, కులాలకు అతీతంగా ఇటువంటి సొసైటీల్లో డబ్బు డిపాజిట్ చేయాలని చెప్పారు. టీడీపీ పార్టీ మేనిఫెస్టోలో ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడిని కోరతామని అన్నారు. జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ రఫీక్ మాట్లాడుతూ సౌత్ ఇండియాలో 43 బ్రాంచులు ఈ సంస్థ ప్రారంభించిందని, ఆంధ్రప్రదేశ్ ఏలూరుతో కలుపుకుని 13వ బ్రాంచ్ ప్రారంభించడం సంతోషదాయకమని చెప్పారు. కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ సొసైటీలో అకౌంట్ తెరిచి 3 నెలల అనంతరం వారి సేవింగ్స్ బట్టి రుణాలు మంజూరు చేస్తారని చెప్పారు. సొసైటీ ఏలూరు జిల్లా అధ్యక్షులు MD Naimulla, managing committee president Syed Bajid, directors MD Munwar, MD Rizwan, MD Sadullah, MD Chand, society manager Sheikh Rabbani, JIH AP general secretary Mohammed Karimuddin, జిల్లా అధ్యక్షులు ఎండి ముజాహిద్దీన్, నగర అధ్యక్షులు MD Ibrahim, deputy mayor Sudheer Babu, AMC chairman Nerusu Chiranjeevulu, కార్పొరేటర్లు ఇలియాస్, కోఆప్షన్ సభ్యులు జాన్, వైసీపీ నాయకులు రియాజ్ అలీఖాన్, నున్నా కిషోర్, సొసైటీ సిబ్బంది ఏ రెహమాన్, అక్బర్, ఎండి రఫీ, ప్రెసిడెంట్ అహ్ల సునతల్ జమాతే షేక్ సాబిర్ హుసేన్, సలాఫీ షహరీ జమాతే అహ్లా హదీస్ మహమ్మద్ ఇస్లాముద్దీన్, తబ్లిగీ జమాతే ప్రెసిడెంట్ షేక్ మన్సూర్ మొహమ్మద్దీన్, అమీర్ అంజుమన్ ముహాఫిజుల్ ఇస్లాం ప్రెసిడెంట్ మహమ్మద్ సులేమాన్ తదితరులు పాల్గొన్నారు.
इलाज के लिए जरूरत पड़ती है, मसाइल है। हम तमाम मसले के अंदर बीमारियों के शिफा के लिए बहुत सारे खिदमत काम करते हैं। मोटे कारोबारी है, उनको जो है ना उनके अब घर बैठे लोन देते बोले ना भाई खिदमत आ जाता हूँ कल। 15 deposits in a month ना, आप मिनिमम 50 रुपीज रखे तो 100 रुपीज जो आप पे करें उसका कभी भी ले सकते हैं डिपॉजिट।
సమావేశానికి, ప్రారంభోత్సవానికి
ఇటువంటి సంస్థలు కూడా మత సామరస్యం దీంట్లో కూడా మరొకటి నేను సంతోషపడేటువంటి అంశం ఏంటంటే, జమాత్ ఇస్లాం ఆధ్వర్యంలో ఒక మతపరమైనటువంటి సంస్థ ఏర్పాటు చేసేటువంటి ఈ కోఆపరేటివ్ సొసైటీలో అన్ని మతాలకి కూడా సమానమైనటువంటి అన్ని మతాల్లో ఉన్నటువంటి పేదవారికి కూడా సమానమైనటువంటి అవకాశాలు కల్పించాలన్నటువంటి ఉద్దేశం ఖచ్చితంగా ఇది నా హృదయపూర్వకంగా మరొకసారి వారిని అభినందించకుండా నేను ఉండలేకపోతా ఉన్నాను. నా సంస్థ అభివృద్ధికి ఒక పవిత్రమైనటువంటి ఆలోచనతో, ఉద్దేశంతో ఏర్పాటు చేయబడినటువంటి ఈ సంస్థ అభ్యున్నతికి తప్పకుండా పెద్దలందరినీ కూడా ఈ వేదిక మీద ఏదో ఇప్పటికిప్పుడు నేను అనుకోవటం, వారికి నేను చెప్పటం కాదు. తప్పకుండా మిమ్మల్ని నేను మళ్ళీ మీకున్నటువంటి అవకాశాన్ని బట్టి నేను కలుస్తాను. కలిసిన సందర్భంలో ఈ సంస్థ అభివృద్ధికి నా వంతు సహకారం ఏమి కావాల్సి వచ్చినా తప్పకుండా చేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరి పెద్దలందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, మీరందరూ కూడా చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మీరు కొనసాగించండి. మీరు పెద్ద ఎత్తున పేద ప్రజలకి, సమాజంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా మరి మీరు చేసేటువంటి సేవను మీరు కొనసాగించండి. తప్పకుండా నా వైపు, ప్రభుత్వం వైపు, నా వ్యక్తిగతంగా కూడా నా సహకారం అందించడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని చెప్పి సవినయంగా మనవి చేస్తూ, మన రాష్ట్రంలో 11వ బ్రాంచ్గా మరి ఈరోజు ప్రారంభం కాబోతున్నటువంటి సంస్థ మరింత దినదినాభివృద్ధి చెందేలా అల్లా ఈ సంస్థను కూడా ఆశీర్వదించాలని నా హృదయపూర్వకంగా అల్లాను నేను ప్రార్థిస్తూ, మరి ఈరోజు ఇటువంటి మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర అధ్యక్షులు రఫీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూసి విని తెలుసుకొని ఏదైతే ఒక బ్రహ్మాండమైన ఇస్లాంలో 1400 సంవత్సరాల క్రితం చెప్పబడిన విషయాలు ఏవైతే ఉన్నాయో, వడ్డీ మనిషిని సంపదని హరిస్తుంది, దానం సంపదని పెంచుతుంది అని చెప్పిన ఖురాన్ సూక్తులకు అనుగుణంగా మరి ఈనాడు ఈ వ్యవస్థలో, ఈ సమాజంలో వడ్డీ లేకుండా రుణాలు అందించే విధానం ఎక్కడా కూడా దరిదాపులో కనబడని తరుణంలో ఇస్లామిక్ విధానంలో ఇస్లామిక్ బ్యాంక్ వడ్డీ లేని రుణాలు ఇచ్చే విధానాన్ని శ్రీకారం చుట్టి ఇప్పటికీ ఏలూరుతో కలుపుకొని మరి దక్షిణ భారతదేశంలో 44 బ్రాంచులు పెట్టడం, ఈ 44 బ్రాంచుల్లో మరి 43 బ్రాంచుల్లో చూసుకుంటే 85,000 మంది సభ్యులు ఉన్నారు, రుణాలు తీసుకునేవాళ్ళు ఉన్నారు, డిపాజిట్ చేసేవాళ్ళు ఉన్నారు.
ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు కూడా అడిగారు ఖిద్మత్ అంటే ఏమిటి అని. ఖిద్మత్ అనే ఉర్దూ పదానికి తెలుగు అర్థం సేవ అని అర్థం అండి. సేవ, ఖిద్మత్ సొసైటీ అంటే సేవా సొసైటీ అని అర్థం. ముఖ్యంగా ఇస్లాం ఒక సమగ్ర జీవన వ్యవస్థ. తల్లి ఒడిలో బిడ్డ పడినప్పటి నుంచి మట్టి ఒడిలో కలిసిపోయే వరకు కూడా ఒక మనిషి జీవితానికి సంబంధించిన సమస్త వ్యవహారాలకు సంపూర్ణమైన మార్గదర్శకత్వాన్ని అందజేసే జీవన విధానం పేరే ఇస్లాం. ఇందులో ఒక వ్యక్తి ఆర్థిక వ్యవహారాలు ఎలా నడపాలి, సామాజిక వ్యవహారాలు ఎలా నడపాలి, కుటుంబ వ్యవహారాలు ఎలా నడపాలి, రాజకీయ రంగాన్ని ఎలా శాసించాలి, శాస్త్రీయంగా ఎలా ఎదగాలి, ఈ విషయాలన్నీ కూడా అందులో ఉంటాయి. ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఆర్థిక రంగం కాబట్టి రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే